హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు నార్మల్ కోడి బో ఫారం కోడి తిని బోర్ కొట్టేసింది కదా. నార్మల్ చికెన్ తింటాం, ఎప్పుడైనా తింటాము. మళ్ళీ నాటుకోడి అది తినేసి దాని టేస్ట్ కూడా యాజ్ యూజువల్గా అనిపిస్తుందా? అయితే రండి, మీకు పెద్ద బాయిలర్ కోడి చేసి చూపిస్తా. చేసుకోవడం చాలా ఈజీ. ఇది నేను పుచ్చగింజలు యూస్ చేసి, వాటర్ మిలన్ సీడ్స్ యూస్ చేసి చేశాను. ముందుగా చక్కగా కడుక్కొని ఉంచుకున్న చికెన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్స్ నిండా కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ కప్పు పెరుగు, ఫ్రెష్ పెరుగు లేదా కొంచెం పుల్లటి పెరుగు అయినా ఏదైనా పర్వాలేదు, మీ ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు. పుల్లటి పెరుగు వేస్తే మంచి టేస్ట్ ఉండిద్ది. ఇక్కడ కర్రీకి కావాల్సినంత వన్ కేజీ పెద్ద బాయిలర్ చికెన్ తీసుకున్నాను. దానికి కావలసినంత అల్లం చిన్న పేస్ట్ నాకైతే టూ టేబుల్ స్పూన్స్ నిండా పట్టింది. దాన్ని ఇలా స్పూన్తో కాకుండా చేత్తో చక్కగా మర్దనా చేస్తూ మసాలాలన్నీ ముక్కలకి దట్టంగా పట్టిస్తూ ముక్కల్ని మర్దనా చేస్తూ చక్కగా కలపండి. ఇది కలపటంలోనే ముక్కలకి ఈ మసాలా పట్టడంలోనే ఉండిద్ది కూర టేస్ట్ అంతా. అలా కలిపేసిన తర్వాత కొంచెం పుదీనా, కొద్ది కొత్తిమీర, ఆయిల్. ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఈ కోకోనట్ ఆయిల్తోనే నేను చేశాను, చాలా బాగుంది టేస్ట్. ఇదంతటిని ఒకసారి మళ్ళీ కలపాలి. ముందు మసాలాలన్నీ వేసి కలిపితే ముక్కలకు పడతాయి. తర్వాత ఆయిల్ వేసి మళ్ళీ మసాజ్ చేయటం వల్ల ఆ మసాలాలన్నీ ముక్కల నుంచి విడిపోకుండా చక్కగా బైండింగ్గా ఉపయోగపడుతుంది. తీసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసేయండి. వాటితో పాటు కర్రీ గ్రేవీ కోసం ఒక ప్రిపరేషన్, ఒక టూ టేబుల్ స్పూన్స్ గసగసాలు, ఒక one and half table spoon నిండా పుచ్చగింజలు వాటర్ మెలన్ సీడ్స్, తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నిండా జీడిపప్పు. ఈ క్వాంటిటీ సరిపోతుంది చికెన్కి, కేజీ చికెన్కి. వీటన్నిటిని వాటర్ పోసేసి పక్కన పెట్టేసేయండి ఒక హాఫ్ అన్ అవర్. ఆ రెండు ఒకేసారి మ్యాగ్నేట్ అయిపోతే ఇవి నానిపోతాయి. ఇలా మ్యాగ్నేట్ అయిపోయిన చికెన్ని కుక్కర్లో ఒక ఫైవ్ టు సెవెన్ విజిల్స్ సిమ్లో రానివ్వాల. అంత బాగా ఉడకనివ్వాలన్నమాట పెద్ద బాయిలర్ చికెన్ని. ముక్కలు చక్కగా మటన్ ముక్కల్లాగా పెద్దగా ఉంటాయి, త్వరగా ఉడకదు. అందుకని సిమ్లో మినిమం ఫైవ్ విజిల్స్ అన్నా రానివ్వాలి. ఇలా సిమ్లో పెట్టేసి విజిల్స్ రానిచ్చడానికి ముందుగా అవి వస్తూ ఉంటాయి. పక్కన కర్రీ ప్రిపరేషన్ చేసేసుకుందాం. కర్రీ కోసం మనం గ్రేవీ కావాలి, మంచి గ్రేవీ కావాలి కదా. గ్రేవీ కోసం టమాటా, ఆనియన్స్ ఆయిల్లో వేసేసి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఈ రెండింటిని కూడా ఆయిల్లో వేసేసేసి వీటన్ని జస్ట్ ఒక్కసారి తిప్పి తిప్పుకోవాలి.
ఒక్క నిమిషం జస్ట్ అలా తిప్పుకొని వదిలేయండి. తర్వాత మనము ఇక్కడ ఎక్కడ గరం మసాలాలు కానీ చికెన్ మసాలా కానీ వాడట్లేదు. అందుకు వీటిల్లోనే ఈ అల్లం ఆనియన్స్ టమాటాల్లోనే కొంచెం జాపత్రి, ఒక ఐదు నుంచి ఆరు లవంగాలు, ఒక ఇంచు చెక్క, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు చాలు. ఇంకెక్కువ మసాలా ఏమీ అవసరం లేదు. తర్వాత ఇంకా వేరే ఏమేమో వేయొస్తారు కదా, ఏమీ అవసరం లేదు. జస్ట్ ఈ చెక్క, లవంగ, ధనియా, జాపత్రి వేసుకొని ఒక్కసారి తిప్పేసుకొని వీటన్నిటిని దగ్గరగా చేసి మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాల. బాగా మగ్గనివ్వాల. మగ ఎంత బాగా మగ్గితే మంచి టేస్ట్ వస్తుంది, గ్రేవీగా వస్తుంది అన్నమాట. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత నేను మధ్య మధ్యలో తీసి అప్పటికి తిప్పాను, కానీ మీకు కొన్నిసార్లే చూపిస్తున్నాను. చక్కగా చూడండి, ఇంకా ఒక ఐదు నిమిషాలు మగ్గాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గింది, ఇంకొక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి మగ్గనివ్వాల. ఈ స్టేజ్లో పొయ్యి ఆపేసేసి మగ్గిన తర్వాత పొయ్యి ఆపేసి ఈ ఆనియన్స్ టమాటాలు అన్నీ చల్లబడిపోవాలి. చల్లబడిపోయిన తర్వాత, కూల్ అయిపోయిన తర్వాత ముందుగా నానపెట్టుకుని ఉంచుకున్న గసగసాలు, వాటర్మెలన్ సీడ్స్ అవి మొత్తము అవి ప్లస్ ఆనియన్స్, టమాటా వీటన్నిటిని కలిపి మిక్సీ వేసేసుకోవాలి. మొత్తం ఒకేసారి పట్టలేదు కాబట్టి టూ టైమ్స్గా నేను మిక్సీ వేస్తున్నాను. వీటన్నిటిని మిక్సీ వేసేసి ఒక బౌల్లో వేసేసుకొని చక్కగా ఒకసారి కలపండి. ఇదే మంచి టేస్ట్ ఇచ్చిద్దండి. ఈ గ్రేవీ ఒక్కటి ఉంటే చాలు, ఎన్ని కూరల్లో యూస్ చేసుకోవచ్చో తెలుసా. ఏదైనా మిగిలిందా అంటే మిగలదు, నాకైతే కరెక్ట్గా సరిపోయిద్ది. అది తీసి పక్కన పెట్టండి. చూడండి, చికెన్ ఫైవ్ విజిల్స్ రానిచ్చాను నేనైతే. వచ్చిన తర్వాత ఎంత బాగుందో చూడండి. సెవెంటీ పర్సెంట్ చికెన్ కుక్కర్లోనే ఉడికిపోయిద్ది. నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ కోసం బాండి పెట్టేసి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి షాజీరా, స్టార్ పువ్వు ముక్కలు చేసుకొని వేసేసేయండి. ఈ మనం ఉడికించుకొని ఉంచుకున్న చికెన్ని ఓన్లీ పీసెస్ వరకే తీసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనము కుక్కర్లో ఎందుకు చేయాలి, బాండిలో ఎందుకు వేయాలి అంటే కుక్కర్లో అనేది చికెన్ ఉడికిద్ది, ముక్క అనేది ఉడికి కొంచెం మెత్తపడిద్ది. ఈ మెత్తపడిపోయిన తర్వాత మనకి సాఫ్ట్ అవ్వాలి కదా, ఉడికిపోయిందని ఉడికినట్టే తినలేము. అందుకని కొంచెం సాఫ్ట్ అవ్వడానికి ఆయిల్లో ఫ్రై చేసి మనం మసాలాలు వేసి అన్నీ ఫ్రై చేయటం వల్ల సాఫ్ట్ అయ్యిద్ది ముక్క, చాలా టేస్టీగా కూడా ఉండిద్ది. చూడండి, ఇలా ఆయిల్లో వేసేసి తిప్పేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఆయిల్ ఇలా సపరేట్ అవ్వాలి, అప్పటి వరకు మూత పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయింది. ఈ స్టేజ్లో మనం ముందుగా మిక్సీ చేసుకుని ఉంచుకున్న గ్రేవీని ఈ దీంట్లో వేసేసి కొంచెం జస్ట్ అలా కలిపేసేసిన తర్వాత ఇది కూడా ఒక్క ఫైవ్ మినిట్స్ గ్రేవీ వేసినా కూడా గ్రేవీ కూడా ఆయిల్లో అనేది ఫ్రై అవ్వాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది కూరకి. గ్రేవీ వేసేసి వెంటనే వాటర్ ఎప్పుడూ పోయకూడదు ఏ కర్రీకైనా సరే. మనం ఇలా ఏదైనా మసాలా ప్రిపేర్ చేసామంటే వాటన్నిటిని ముక్కలకి పట్టించి ఆ మసాలా కూడా ఆయిల్లో ఫ్రై అయ్యి కొంచెం ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవ్వాలి. ఈ స్టేజ్ వరకు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవడానికి ముందుగా ఒక రెండు నిమిషాలు అట్లా వదిలేసేసి వాటర్ వేసేసి ఒక్కసారి అలా తిప్పుకొని తర్వాత మనము స్ట్రెయిన్ చేసేసాం కదా ముక్కల్ని, దాంట్లో కుక్కర్లో వాటర్ ఉండిపోయినాయి. ఆ వాటర్ కూడా ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ పీసెస్లో వేసేసి మొత్తం ఒకసారి కలగప్పు కలుపుకొని మొత్తం నీట్గా చూడండి ఒక్కసారి అంత ఈ గ్రేవీకి వాటర్ అంత ముక్కలకి పట్టేటట్లు కలుపుకొని పుదీనా కొత్తిమీర వేసేసి ఒక్కసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు ఇది కూర మగ్గాలి. ఈ కూర అంతా మగ్గేలోపు మీ అందరికీ నాది ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ నా ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు నచ్చిందా ఈ కర్రీ ప్రిపరేషన్ బాగుందా? మీరు చూస్తున్నారు కదా, కొంచెం ఒక లైక్ చేయొచ్చు కదా. లైక్ చేస్తే మీకు పోయేదేమీ లేదు, బట్ నాకైతే వచ్చేది ఉంటుంది, నాకు ఒక లాభం ఉంటుంది. మీరు చేసే లైక్ వల్ల అనేక మందికి నా ఛానల్ అనేది రీచ్ అవుతుంది. చూడండి అంతా ఒక పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే చికెన్ కర్రీ అనేది ఈ స్టేజ్లో ఇలాగ చక్కగా ఉడికిపోయి నూనె అంతా పైకి తేలి ఎంత బాగుందో చూడండి. చపాతీల్లో కానీ వైట్ రైస్లో కానీ బగారా రైస్లో కానీ ఎలాగ తిన్నా కానీ సూపర్ సూపర్ టేస్టీగా ఉండిద్ది. ఎప్పుడు నార్మల్ చికెన్ అయినా ఫారం కోడైనా ఒక్కసారి పెద్ద బాయిలర్ చికెన్ కోడి తెచ్చుకొని చూడండి, చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా రుచిగా ఉండిద్ది. ఇలా అయిపోయిన తర్వాత తీసి సర్వింగ్ బౌల్లోకి పెట్టుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూడండి ఒక్కొక్క ముక్క ఎంత లావున ఉందో, మటన్ ముక్క ఉన్నట్టు అంత లావుగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉండిద్ది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని, వాచ్ చేయమని రిక్వెస్ట్ చేస్తూ thank you.